కోల్కతాలోని ఆర్జీకర్ హాస్పిటల్లో జూనియర్ డాక్టర్ హత్యాచారం కేసుకు సంబంధించిన స్టేటస్ రిపోర్ట్ను సుప్రీంకోర్టులో దాఖలు చేసింది సీబీఐ. సీల్డ్ కవర్లో స్టేటస్ రిపోర్ట్ను సీబీఐ కోర్టుకు సమర్పించింది. దర్యాప్తు పురోగతిని నివేదికలో పొందుపరిచింది సీబీఐ. ఆర్జీకర్ హాస్పిటల్ విధ్వంసానికి సంబంధించిన నివేదికను కూడా కోర్టుకు సమర్పించారు పశ్చిమ బెంగాల్ పోలీసులు. కోల్కతాలోని ఆర్జీకర్ హాస్పిటల్లో జూనియర్ డాక్టర్ హత్యాచారం కేసుకు సంబంధించిన స్టేటస్ రిపోర్ట్ను సుప్రీంకోర్టులో దాఖలు చేసింది సీబీఐ. మరిన్ని వివరాలు మనకు శిరీష్ అందిస్తారు. శిరీష్, చెప్పండి, సిబిఐ స్టేటస్ రిపోర్ట్ను కోర్టుకు సమర్పించినట్లుగా తెలుస్తోంది. దీనికి సంబంధించి మీ దగ్గర డీటెయిల్స్ ఏంటి?
ఈ నెల 9వ తారీఖున ఆర్జీకర్ హాస్పిటల్లో తెల్లవారుజామున అత్యాచారం హత్యకు గురైన వైద్య విద్యార్థిని మృతికి సంబంధించి ఏదైతే స్టేటస్ రిపోర్ట్ ఉందో ఆ స్టేటస్ రిపోర్ట్ ని ఈ రోజు కోర్టుకు సుప్రీంకోర్టుకి సిబిఐ సబ్మిట్ చేసినట్లుగా కూడా సమాచారం. అయితే ఈ కేసుపై విచారణను ఎదుర్కొనేందుకు, అదేవిధంగా బెంగాల్ ప్రభుత్వం తరఫున వాదనలన్నింటి కూడా వినిపించేందుకు మమతా బెనర్జీ సీనియర్ న్యాయవాది కపిల్ సిబల్ ఆధ్వర్యంలో 21 మంది సుప్రీంకోర్టులో టాప్ లాయర్లతోటి ఒక కమిటీ, ఒక గ్రూప్ అనేది కూడా ఏర్పాటు చేయడం కూడా జరిగింది. సో మొత్తం మీద కూడా గత విచారణ సందర్భంగా సుప్రీంకోర్టులో విచారణ జరిగినప్పుడు బెంగాల్ ప్రభుత్వం యొక్క తీరును సుప్రీంకోర్టు తీవ్రంగా తప్పుపట్టడం కూడా జరిగింది. సో ఏదైతే అక్కడ ఘటన జరిగిన తర్వాత హాస్పిటల్ యాజమాన్యం వ్యవహరించిన తీరు, అదేవిధంగా పోలీసులు వ్యవహరించిన తీరు, వీటిపైన సుప్రీంకోర్టు అనేక ప్రశ్నలన్నింటి కూడా లేవనెత్తడం కూడా జరిగింది. అదేవిధంగా ఈ డాక్టర్స్ పనిచేసే చోట, పారామెడికల్ సిబ్బంది పనిచేసే చోట ఎటువంటి రక్షణాత్మకమైన చర్యలు తీసుకున్న దాని గురించి ఒక టాస్క్ ఫోర్స్ అనేది కూడా ఏర్పాటు చేయడం కూడా జరిగింది. దీనిపైన ఈ రోజు సిబిఐ ఇచ్చిన రిపోర్ట్ అనేది కూడా సీల్డ్ కవర్ లో ఇచ్చిన రిపోర్ట్ కాబట్టి ఈ సీల్డ్ కవర్ లో ఇచ్చిన రిపోర్ట్ లో ఎటువంటి విషయాలను స్పష్టం చేసింది అనేది కూడా సిబిఐ బహిర్గతం కూడా చేయడం లేదు. సో సీల్డ్ కవర్ రిపోర్ట్ ను సుప్రీంకోర్టు తదుపరి విచారణ సందర్భంగా ప్రస్తావించే అవకాశం కూడా ఉంది. Chief justice of India DY Chandrachud, justice JB Pardiwala, Manoj మిశ్రాలతో కూడిన ధర్మాసనం ఈ కేసుకు సంబంధించి ఈ నెల 20వ తారీఖున అంటే మంగళవారం విచారణ అనేది కూడా చేపట్టింది. ఆ తర్వాత కొన్ని సూచనలు అనేవి కూడా జారీ చేయడం కూడా జరిగింది. ఇటు బెంగాల్ ప్రభుత్వం, అదేవిధంగా గవర్నమెంట్ సిబిఐ అదేవిధంగా బెంగాల్ గవర్నమెంట్ ఇద్దరికి కూడా వేర్వేరుగా నోటీసులు అంటూ కూడా దాఖలు చేయడం కూడా జరిగింది. విచారణకు సంబంధించిన స్టేటస్ రిపోర్ట్ ను సబ్మిట్ చేసే విషయం పైన సిబిఐ సీల్డ్ కవర్ లో రిపోర్ట్ అనేది కూడా సబ్మిట్ చేయాలి. అదేవిధంగా హాస్పిటల్లో ఏదైతే విధ్వంసం అనేది కూడా జరిగిందో ఆ విధ్వంసానికి సంబంధించిన రిపోర్ట్ దానిపైన ఇటు బెంగాల్ గవర్నమెంట్ అనేది కూడా రిపోర్ట్ అనేది కూడా ఫైల్ చేయాలని చెప్పి స్పష్టం చేయడం జరిగింది. సో మొత్తం మీద కూడా ఇవి ఫైల్ చేసిన నేపథ్యంలో తదుపరి విచారణ సందర్భంగా మరి సుప్రీంకోర్టు ఎటువంటి అంశాలను ప్రస్తావిస్తుంది అనేది కూడా చూడాలి. సో మొత్తం మీద కనుక చూసినట్లయితే ఈ ఏదైతే ఈ కేసు ఏదైతే ఉందో దీన్ని ఈ నెల 13వ తారీఖున కోల్కతా హైకోర్టు కోల్కతా గవర్నమెంట్ నుంచి సిబిఐకి హ్యాండ్ ఓవర్ చేయడం కూడా జరిగింది. ఆ తర్వాత దీనిపైన సిబిఐ అనేది కూడా విచారణ జరుపుతోంది. సో మొత్తం మీద కూడా కపిల్ సిబాల్ నేతృత్వంలో 21 మంది లాయర్లతో కూడా ఒక టీం ఏర్పాటు చేశారు. అందులో మేనకా గోస్వామి, సంజయ్ బసు, ఆస్థా శర్మ, శ్రీస్థ మొహంతి ఇలా చాలా మంది తోటి కూడా ఏర్పాటు చేశారు. అయితే ఇంత పెద్ద ఎత్తున కూడా టీం ఏర్పాటు చేయడం పట్ల కూడా విమర్శలు అనేవి కూడా వస్తున్నాయి. ఇక కేంద్ర ప్రభుత్వం తరఫున, ఇటు సిబిఐ తరఫున additional solicitor general Tushar Mehta, అదేవిధంగా అడ్వకేట్ మాధవి సిన్హాల్, ఆరజ్ కుమార్, అదేవిధంగా స్వాతి గైద్వాల్, ఇంకా టాప్ లాయర్లు కూడా తమ యొక్క వాదనలు కూడా వినిపించనున్నారు. తదుపరి విచారణ సందర్భంగా సిబిఐ సీల్డ్ కవర్ లో ఇచ్చిన రిపోర్ట్ ను సుప్రీంకోర్టు ప్రస్తావిస్తూ దానికి అనుగుణంగా డైరెక్షన్స్ అనేవి కూడా ఇచ్చే అవకాశం కూడా ఉంది.
Right Shirish.